లేకపోతే అమెరికా నైజాన్ని తప్పుపట్టడమో కాదు. వాళ్ళు ఈ ప్రపంచానికి ఏ స్థాయిలో ప్రభావం చేస్తున్నారో అలాగే మనకి ఏ స్థాయిలో ప్రభావం చేస్తున్నారో కూడా గుర్తించుకోవాలి మనం. ఇప్పుడు 4వ తారీఖు 5వ తారీఖు ఆయనది రివ్యూ మీటింగ్ ఉంది. ఏది కొత్త పన్నుల విధానంలో ఆయన సుంకాలు విధిస్తున్నాడు కదా.
న్యూ ట్యాక్సెస్ గురించి
ఇప్పుడు వాళ్ళు సుంకాలు విధిస్తున్నారు. ఆ సుంకాలు విధించే ఆ ప్రహాసనంలో మనం కూడా టార్గెట్ అతనికి. ఈవెన్ మన దేశం యా యా
ఓపెన్గా చెప్పాడు కదండి, నాకు ఎవరు మీ విషయంలోనూ ములాజా లేదు, నేను మోడీ గారు నాకు స్నేహితుడు అయితే అయి ఉండొచ్చు కాక, బట్ అంతవరకు వ్యాపారం వ్యాపారమే అన్నాడుగా.
అవును, ఆయన ఇప్పుడు కెనడా ఉంది, మా సిస్టర్ కంట్రీ అని చెప్పుకొని వాళ్ళకే పన్నులు విధించారు. వాళ్ళు పన్నులు విధించిన వాళ్ళు ప్రతి పన్నులు వేశారు. తర్వాత దాన్ని కొన్నాళ్ళు పోస్ట్ పోన్ చేశారు. చైనా మీద పన్నులు వేశారు, చైనా వాడు మళ్ళీ ప్రతి పన్నులు వేశాడు. కౌంటర్ డిఫెన్స్ చైనా కూడా చేస్తుంది.
ఏ
సిమిలర్లీ ఇప్పుడు ఇండియా నుంచి వాళ్ళకి అవుతున్న ఎక్స్పోర్ట్స్ ఏంటి? రెండే అవుతున్నాయి. ఒకటి మేజర్ ఎక్స్పోర్ట్, ఒకటి వచ్చేసి IT, రెండోది వచ్చేసి ఫార్మా. ఫార్మా మీద పన్నులు వేసుకుంటే ఒడికి నష్టం, మీకే నష్టం. ఇప్పుడు వెరీ సింపుల్, మనకు జ్వరం వచ్చింది, ఓ డోలో ట్యాబ్లెట్ వేసుకున్నాము, అది రూపాయన్నా 10 రూపాయలన్నా 100 రూపాయలన్నా మనం అది కొనుక్కోవాల్సిందే. మనమే పన్నులు వేశారు, సుంకాలు విధించారు. మీకు $1 రావాల్సిన ట్యాబ్లెట్ $2 వస్తుంది. ఆ $2 పెట్టి ఎవరు కొనుక్కుంటారు? మీ ప్రజలే కొనుక్కుంటారు. నష్టం మీకే, మాకేం కాదు కదా. మీకు అది నిత్యావసరం, అది indispensable from your life and that is essential commodity where that is a life saving drug where you people have to survive on it. మీకు వ్యాక్సినేషన్ దిక్కులేదు, వ్యాక్సినేషన్ మనమే సప్లై చేసాం వాళ్ళకు. ఆ విషయానికి వస్తే యా సగం ప్రపంచాన్ని బ్రతికించింది భారతదేశం.
కోవిడ్ టైంలో, ఎస్, కోవిడ్ టైంలో.
We have to feel very proud about it. ఈ భూమి మీద సగం మంది ఈరోజు భోజనం చేస్తూ ప్రశాంతంగా పడుకుంటున్నారంటే అది భారతదేశం పెట్టిన భిక్ష. This is the gift what we have given to the world. మనం థర్డ్ వరల్డ్ కంట్రీ కావచ్చు, డెవలపింగ్ ఎకానమీ కావచ్చు, ఎమర్జింగ్ కంట్రీ కావచ్చు, ఎమర్జింగ్ ఎకానమీ కావచ్చు, బట్ సగం ప్రపంచాన్ని, అట్లీస్ట్ పావు వంతు ప్రపంచాన్ని మనం బ్రతికించాం. ఎవడో తయారు చేసిన వైరస్ ప్రపంచాన్ని అతలాకుతలం చేసి సగం జనాభాను చంపేస్తుంది, ఈ ప్రపంచం అంతరించిపోతుందన్న సమయంలో ఒక ధన్వంతుడిలాగా, ఒక దివ్య పురుషుడిలాగా మనం భారతదేశము, మన దేశము అవతరించి మనం సృష్టించిన వ్యాక్సినేషన్ ఈరోజు అందరికీ రెండో జీవితాన్ని ప్రసాదించింది. ఎవ్రీబడి, ప్రతి ఒక్కరికి మన పట్ల కృతజ్ఞత ఉండాలి.
ఏ
ఆ కృతజ్ఞత భావం, ఆ కృతజ్ఞత అనేది వాళ్ళకు ఉండాలి. ప్రపంచం మొత్తం ప్రపంచానికి ఆ కృతజ్ఞత ఉండాలి భారతదేశం మీద. ఎందుకంటే సగం జనాభాను, పావు వంతు జనాభాను మనం రక్షించాము. ఇప్పుడు అమెరికాలో వాళ్ళు రేపు పొద్దున సుంకాలు విధించుకొని మీరు మీ నిత్యావసర వస్తువైన ఈ మందులను, ఎందుకంటే every second person happen to be patient.
అచ్చా.
ఒకరికి డయాబెటీస్ ఉంటుంది, ఒకరికి ఇంకేదో ప్రాబ్లం ఉంటుంది, ఒకరికి కిడ్నీ ప్రాబ్లం ఉంటుంది, కళ్ళ ప్రాబ్లం, ఒకటికి సగం మంది మెంటల్ పేషెంట్లే ఉంటారు. న్యూరో సైన్సెస్ అయితే ఇంకా లెక్కలేదు అక్కడ. సైక్రటిక్ ప్రాబ్లమ్స్ ఎన్నో ఉంటాయి. You have lot of physical and mental illness.
ఇవన్నీ సంపద ఎక్కువైపోవటం వల్ల వచ్చిన అనర్థాలా?
So విచ్చలవిడి స్వేచ్ఛ, ఓకే, ఒక సిస్టమ్ లేకపోవడము, రెండోది స్వేచ్ఛ అనే స్వేచ్ఛ ఒకటి, రెండోది లాట్ ఆఫ్ కల్చరల్ మిక్స్. వీళ్ళకి పురాతనమైన సంస్కృతులు అంటే పరంపర ఉంటుంది. మనకు గురు పరంపర ఉంది మన దేశంలో. మన పెద్దవాళ్ళు చెప్తారు, వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళు చెప్తారు, వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళు చెప్తారు, మన పిల్లలు చెప్తారు. ఇది ఒక పరంపర.
ఇలా కుల మతాలకు సంబంధం లేదు. మనకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు, మన స్కూల్ టీచర్ ఉన్నారు సార్, ఎవరన్నా మనకు కనపడ్డారు. ఓకే, మీరు నేను ఒక కులస్తులం, మన స్కూల్ టీచర్ ఒక వేరే కులస్తులు, వేరే మతస్థులు అనుకుందాం. ఆయన ముందు మనం సిగరెట్ కాలుస్తామా అనుకుందాం. ఈ రోజు మనకు వయసు వచ్చింది, ఆయన మనకన్నా ముసలాయన అయిపోయారు, ఆయన సరే కళ్ళు కనపట్లేదు, ఆయన ముందు మనం సిగరెట్ కాలుస్తామా? కాల్చము. మనకన్నా పెద్దవాళ్ళు కనపడితే దండం నమస్కారమే అంటాం బై డిఫాల్ట్.
నమస్కారం నమస్కారం. ఆటోమేటిక్గా లేచి నుంచొని నమస్కారం,
ఈ సంస్కారం మనకి ఎట్లా వచ్చింది? ఒక పరంపరలో వచ్చింది, ఇన్బిల్ట్.
ఇన్బిల్ట్ ఇది.
ఇది పరంపరలో వచ్చింది మనకు. మన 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 పెద్దవాళ్ళని, మన పూర్వీకులను చూసి మనం నేర్చుకున్నాం. వాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళని చూసి డ్రగ్స్ నేర్చుకున్నారు, వాళ్ళ పెద్దవాళ్ళని చూసి బెదిరింపులు నేర్చుకున్నారు, వాళ్ళ పూర్వీకులను చూసి ఎక్స్టార్షన్ నేర్చుకున్నారు, వాళ్ళ పూర్వీకులను చూసి ప్రాస్టిట్యూషన్ నేర్చుకున్నారు, క్యాసినో కల్చర్ నేర్చుకున్నారు. IT రంగం బాగుంది, డాలర్లు సంపాదిస్తున్నారు, పెద్ద కార్లు తిరుగుతారు, పెద్ద బంగ్లాలు ఉన్నాయి, ఇవన్నీ ఫిజికల్ హంగులు. Let us not compare. ఇందాక మనం మాట్లాడుకున్నది జ్ఞాన పరంపరకు సంపదకు రెండింటి మధ్య చాలా పెద్ద అంతరం ఉంది, ఒక పెద్ద థిన్ లైన్ ఉంది.
రెంటికి తేడా కరెన్సీ పరంపర.
యా, కరెన్సీ పరంగా ఈ రెండింటిని మిక్స్ చేసేసుకొని ఏదో ఆధునిక దేశం అనే ఆ భ్రమలోంచి కొద్దిగా బయటికి రావాలి ఫస్ట్ జనాలందరూ కూడా.
ఇప్పుడు $5 మిలియన్ ట్రామాలో చిక్కుకోపోయే దేశాలు ఏమైనా ఉన్నాయా?
ఈ 5 మిలియన్ దాంట్లో మన వాళ్ళు ఉంటారు కదా naturally.
But 43 crores sir.
43 crores మన వాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మీరు కోకాపేటలో ఒక విల 50 కోట్లు ఉంది, 200 కోట్లు, 300 కోట్లు, 500 కోట్లు బోల్డు మంది హైదరాబాద్లో ఉన్నారు. This no, I don't get surprise at least 30-40 people from Hyderabad applying for it.
Okay.
భారతదేశం నుంచి 1000 మంది అప్లై చేసుకుని ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. వాడు టైం పాస్, డబ్బులున్నాయి మన దగ్గర, we are rich country,
And I can become citizen కదా, డైరెక్ట్ సిటిజన్షిప్ వచ్చేస్తుంది కదా, సిటిజన్.
చేసుకుంటారు. ఏముంది, ఇసేస్తారు 50. ఇప్పుడు ఒక పెళ్ళికి, ఒక ధనికుడి పెళ్ళి మన దేశంలో ఎంత అవుతుందంటే 100 కోట్లు ఖర్చు పెడుతుంది ఈ మధ్యకాలంలో. ధనికులు మన తక్కువన్నారా?
రైట్ సార్, ఇది ఓకే సార్. $5 మిలియన్ ఇస్తే దావూద్ ఇబ్రాహీంకి చోటా షకీల్ కూడా ఇచ్చేస్తారా పౌరసత్వం?
ప్రశ్న అదే కదా. ఇప్పుడు వాళ్ళది పట్టిస్తాం, వాడి మొహం బ్యాక్గ్రౌండ్ చెక్ ఎక్కడ ఉంది సార్?
బ్యాక్గ్రౌండ్ చెక్ ఉండదా?
వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ ఉంటే పెంటాగన్ మీద ఎందుకు దాడులు జరుగుతాయి, ట్విన్ టవర్స్ ఎందుకు బెల్ చేస్తారు, కాల్పులు ఎందుకు జరుగుతాయి, మీకు అక్కడ డ్రగ్స్ ఎలా పెడ్లింగ్ జరుగుతుంది?
మరి వాళ్ళ